Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే వృద్ధాప్యంలోని సుఖంగా ఉండాలంటే ఏం చెయ్యాలి ఉంటాయి కదా కొన్ని టిప్స్ ఉన్నాయి. దాంతోపాటు చిన్న కథ కూడా ఉంది, ఆ కథ కూడా చెప్తాను. అందరికీ పనికొచ్చేదే కదా వృద్ధాప్యం, నిజమే కదా. వృద్ధాప్యంలో సుఖంగా వెళ్ళిపోతూ ఉంటుంది. చిన్నప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా అనుభవించేందుకు మనకి రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది. ఏ సమస్యలు వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంటుంది. కానీ ఇప్పుడు అలా లేదు. కొంచెం వయసు వచ్చిన కొద్దీను అంటే 50 నుంచి డౌన్, మెల్లిగా డౌన్ స్టార్ట్ అవుతుంది. ఒకటి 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 మన శక్తి సన్నగిలను 60 వచ్చేసరికల్లా బాగా తగ్గుతుంది. ఇంకా 70 నుంచి అంత ఈ రోజుల్లో హెల్తీగా ఉన్నా లోపల అవయవాలన్నీ కొంచెం కొంచెం డ్యామేజ్ అవ్వడం మొదలెడతాయి అన్నమాట. మనం బయటికి బాగుంటాం, అందరం గంభీరంగా ఉంటాం, అందంగా ఉంటాం, ఎదిగో నవ్వుతూ ఉంటాం, అన్నీ ఉంటాయి. కానీ లోపల ఒక్కో రోజు అసలు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి హెల్త్లో. ఏమిటో మనం చెప్పుకోలేను, తెలుసుకోలేని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎన్ని చేసినా తగ్గవు. అయితే దానికోసం కూడా మనం ఏంటంటే కొంచెం మానసికంగా తర్వాత ఏమో శారీరకంగా కూడా కొంచెం అన్ని రకాల ఎక్సర్సైజులు కావాలి. ఎలా ఉండాలో తెలుసుకుందాం. Welcome అండి. వృద్ధాప్యం అన్నది అందరికీ వస్తుంది, తప్పదు, వచ్చి తీరుతుంది. ఇది అంటే సైకిల్ చక్రంలాగా జీవితం వృద్ధాప్యం అన్నది వస్తుంది. వృద్ధాప్యం అంటే మళ్ళీ 80లు 90లు అయిపోకర్లేదు, ఇంచుమించుగా 60 70 నుంచి కూడా వృద్ధాప్యం అంటారు. పూర్వం అయితే 60 నుంచి అనేవారు, ఇప్పుడు 70 80 ఏజ్ అనుకోండి. అయితే దీనికి ఒక చిన్న కథ ఉందండి, చాలా బాగుంది కథ. అంటే కథ బట్టి మనం కూడా మారడానికి చేయడానికి చాలా అంటే చాలా బాగుంది కథ, వినండి. ఒక ఊర్లో ఒక అతను ఉంటాడు, భార్యాభర్త ఉంటారు, వాడికి ఒక కొడుకు ఉంటాడు. బాగా డబ్బు సంపాదిస్తాడు అతను. ఎన్ని రకాల వ్యాపారాలు చేసి అన్నీ న్యాయంగాను చక్కగాను చేస్తాడు. ఎన్నో రకాల వ్యాపారాలు చేస్తాడు, ఎంతో చేస్తాడు, ఎంతో కష్టపడతాడు. బాగా డబ్బు అంటే ఎంత డబ్బు సంపాదిస్తే అంత డబ్బు సంపాదిస్తాడు. అయిపోతే అతనికి పెద్దవాడు అంటే డబ్బు సంపాదింటే కొంత యుక్త వయసు వచ్చేది దాటిన తర్వాత కదా. అప్పుడు ఓ రోజు తల్లి తండ్రి అతని దగ్గరికి వచ్చి, నాయన మేము పెద్దవాళ్ళం అయిపోయాము, నువ్వు పెళ్లి చేసుకో, డబ్బు బోల్డంత సంపాదించావు, ఇంటికి కోడలు వచ్చిందనుకో చక్కగా ఇంట్లో మాకు చేదోడు వాదోడుగా ఉంటుంది, మేము పెద్దవాళ్ళు అయిపోయి పని చేసుకోలేకపోతున్నాం, మాకు కొంచెం సాయంగా నీ పెళ్ళాం ఉంటుంది, నువ్వు డబ్బు సంపాదించావు, అలాగే సంతానం కూడాను మేము బతకుండగా నీ పెళ్ళే పిల్లలు పుడితే వంశవృద్ధి కూడా చూసేసుకుంటాము, ఎప్పుడు పోతామో తెలియదు నాయన అని చెప్పి కొడుకు దగ్గరికి వచ్చి చెప్తారు. కొడుకు అంటాడు, నాన్నగారు నేను పెళ్లి చేసుకుంటాను, నాకేమీ అభ్యంతరం లేదు, కానీ వచ్చిన తర్వాత కోడలు వచ్చిన తర్వాత సమస్యలు పెరిగిపోతాయి, ఇంత డబ్బులు బాగా ఖర్చు అయిపోతాయి, ఈ డబ్బులు ఇప్పుడు ఇంత డబ్బు కనిపిస్తుంది, ఈ కోడలు పిల్లలు అని మీరు అంటున్నారు, వాళ్ళందరూ అసలు ఈ డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి, వృద్ధాప్యాన మీకు మనశ్శాంతి దొరుకుతుందని ఏమిటి గ్యారంటీ ఉంది నాన్నగారు? కోడలు వచ్చిన తర్వాత అమ్మాయి చూస్తుందో చూడదో, మీరు ఎందుకు తొందరపడుతున్నారు నా పెళ్ళి కంటేను? అప్పుడు చెప్తారు, లేదు నాయనా, మేము ఎల్లకాలం బతికుంటాం కదా, మేము ఎప్పుడు వెళ్ళిపోతామో, ఎప్పుడు దేవుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోతాము, నువ్వు ఒంటరి జీవితం గడుపుతావు కాబట్టి గడపకుండా నీకు నా అన్నవాళ్ళు నా తోడు కావాలి, కాబట్టి నువ్వు వివాహం చేసుకో, డబ్బులు అనేది నువ్వు మళ్ళీ మళ్ళీ సంపాదిస్తావు, వివాహం చేసుకుని సంతానం వచ్చిందనుకో నీ జీవితం నీకు ఏర్పడుతుంది, నువ్వు ఎంతో సంతోషంగా నువ్వు ఉంటావు నాయనా, అంతేకాని వివాహం గురించి అలా వ్యతిరేకంగా మాట్లాడకూడదు అని ఎంతో నచ్చ చెప్తారు తల్లి తండ్రిను. తల్లిదండ్రి చెప్పారు. ఈ అబ్బాయి పెళ్లి చేసేసుకున్నాడు, చక్కగా అందమైన భార్య వచ్చింది, అందమైన భార్యను పెట్టుకుని చక్కగా పెళ్లి చేసుకున్నాడు. అందరూ చాలా సంతోషంగా ఉంటుంటారు. కొత్తలో అందరూ బాగానే ఉంటారు కదండి, బాగానే ఉంది. కోడలు కూడా చాలా చక్కగా ఉంది, చాలా ఎంతో బాగా ప్రేమగా అత్తమామను చూసుకుంటుంది, భర్తను చూసుకుంటుంది, సంసారం. ఆవిడకి పెళ్ళిన ఒక నెల నుంచి ఈవిడికి పిల్లలు పుట్టారు. వీళ్ళు తల్లి అత్తమామలు కూడా వృద్ధులు అయిపోయారు, పెద్దవాళ్ళు అయిపోయారు కదా, వాళ్ళు వృద్ధులు అయిపోయారు బాగాను, మంచం మించి లేవలేని స్టేజ్ వచ్చింది. ఇప్పుడు పరిస్థితి అంతా తారుమారు అయిపోతుంది అన్నమాట. అంటే అమ్మాయిది తప్పని మనం అనడానికి లేదు కదా, అమ్మాయికి బాధ్యతలు పెరిగాయి, తన పిల్లలు, తన సంసారం, తన భర్తకి అన్నీ చేసి ఇవ్వడం, పిల్లలకి అన్నీ చేసి ఇవ్వడం తోటి కొంచెం అత్తమామలు నెగ్లెక్ట్ చేసింది. అత్తమామలు నెగ్లెక్ట్ చేశారు కల్లాను అత్తమామలు చాలా బాధపడుతూను అంటారు, నిన్ను ఇలా చేసుకుని ఇంకేంటి అక్కడి నుంచి సాధించడం మొదలెడతారు కోడల్ని. నీకు మాకు పెళ్లి, నేను మా అబ్బాయి పెళ్లి చేసుకోనంటే నీకు పెళ్లి చేశాను, నేను నీకు ఇలా పెళ్లి చేస్తేనేమో నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు ఇలా ఎంత డబ్బు ఇంటికి వచ్చావు, నువ్వు అందంగా ఉన్నావు కానీ పేదింటి నుంచి వచ్చావు, నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు, ఇన్ని కష్టాల నుంచి నేను బయటకు తీసుకొచ్చాము, నువ్వేమో మమ్మల్ని సరిగ్గా చూడట్లేదు, అన్నం పెట్టట్లేదు. అది అమ్మాయి ఏం చేసినా వీళ్ళు అందులోంచి తప్పే తీయడం మొదలెట్టారు. దాంతో ఈ అబ్బాయికి అమ్మాయికి చాలా విసుగొచ్చింది. అబ్బాయి అంటాడు, నాన్న చేస్తోంది పెడుతోంది, మీరు ఎందుకు అలాగ అమ్మాయిని అన్నిటికీ వ్యతిరేక దృష్టితో చూస్తారు, అలా వ్యతిరేక దృష్టితో చూడకండి, అమ్మాయి మీకు చేస్తోంది పెడుతోంది కదా, ఎందుకు మీరు ఊరికే అన్నీ నెగిటివ్గా మాట్లాడతారు, ఏదో తను ఇంట్లో పని చేసుకుని అన్నీ చేస్తుంది కదా అని చెప్పి నచ్చ చెప్తాడు తల్లి తండ్రికిను. మీరు చక్కగా సాత్వికంగా అభిమానంగా ప్రేమగా మాట్లాడండి అమ్మాయితో నచ్చ చెప్తాడు. కొడుకు చెప్తాడు, కోడలు కూడా అంటుంది, నేను మీకు ఎందుకు నచ్చట్లేదు, నేను ఏం చేసినా మీకు ఎందుకు నచ్చలేదు, ఇలా బతిమాలుకుంటుంది. కోడలు కొడుకు కూడా అలా కాదు, మీకు ఎలా కావాలంటే అలా ఉంటాం, మీకు ఏ సదుపాయాలంటే ఆ సదుపాయాలు చేస్తాం పాపం అడుగుతారు. అడిగేసరికల్లా వీళ్ళు ఏవో గొంతెమ్మ కోరికలు కోరుతుంటారు, చేస్తూ ఉంటుంది, బాగానే ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఒక్కో రోజు తృప్తి ఉండదు అనమాట. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎంత చేసినా కోడలు వాళ్ళకి తృప్తి ఉండట్లేదు. దాంతో ఈ అమ్మాయి కూడా విసిగిపోయింది, ఇంక నేను చెయ్యలేను, నా వల్ల కాదని భర్తతో చెప్పిస్తుంది, నా వల్ల కావట్లేదు వీళ్ళకి చేయడం, ఇంకా లాభం లేదని వీళ్ళేం చేస్తారు, ఇలా కలిసి ఉంటే ఇదే గొడవలు వస్తాయని ఓ పక్కన ఇల్లు తీసుకుని తల్లి తండ్రిని అక్కడ పెట్టేస్తాడు. పక్కనే తీసి అమ్మాయి వెళ్ళి అన్నీ పొద్దున సాయంత్రం అన్నీ సమకూర్చి వస్తూ ఉంటుంది. వీళ్ళకి ఇంకా ఏంటంటే ఈ ఒంటరితనం వచ్చింది. అప్పుడు ఒంటరితనం వచ్చేసరికల్లా అప్పుడు వాళ్ళు ఫీల్ అయ్యి రికగ్నైజ్ అయ్యి, అయ్యో అనవసరంగా మంచి కోడలే కదా, మనమే ఎందుకు ఇంత కోపం తెచ్చుకొని ఇలా అరుస్తున్నాము అనవసరంగా అని చెప్పని అప్పుడు వాళ్ళు ఇప్పుడు చూడు అక్కడ ఉంటే ఇంట్లో మనవలు మనవరాళ్ళు చక్కగా పిల్లలు కొడుకు కనిపిస్తూ ఉండేవాడు. ఇది పక్కిల్లు అయిపోయింది, ఎందరు వాళ్ళు రోజు వచ్చినా కూడా 24 గంటలు కనిపించినట్టు కాదు కదా అనేది అప్పుడు వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకొని చక్కగా మళ్ళీ కొడుకు కోడలతో చెప్పి మా నిజమే మాదే తప్పైందైనా మాదే తప్పైపోయిందమ్మా అంటేను అప్పుడు వాళ్ళు వీళ్ళు కలిసి ఉంటారు. ఇలాగ కొడుకు కోడలు ఇలా మార్పు తీసుకొచ్చారండి. కాబట్టి మనం కూడా ఏంటంటే ఇది కదండి. అయితే మనం ఏంటంటేనండి కొడుకు కోడళ్ళతోటి కానీ కూతురు అల్లుడితో కానీ ఎవరితోనైనా కూడాను మన మాట తీరు బాగుండాలండి. ఎప్పుడైనా కూడాను ఇప్పుడు కోడలే ఉంది, అమ్మ ఇలా రామ్మా అని పిలవడం వేరు, ఏ రావే ఇటు, దాని పేరు ఏ స్వాతి ఉండే, స్వాతి రావే, ఏంటి ఏం చేస్తున్నావు, మాకు అన్నం పెట్టవేంటి, ఇలా అడగడం వేరు కదా. దాంతో వాళ్ళ కోపం ఆటోమేటిక్గా వస్తుంది. ఒంటరి జీవితం వృద్ధాప్యంలోనూ ఒంటరిగా ఉండడం అనేది నరకమేనండి, ఒక విధంగా నరకమే. ఒక విధంగా ఏంటంటే ఓపిక ఉన్నంతకాలం మనం చేసుకున్నంత సుఖం మరొకట్లేదు. రెండూ ఉన్నాయి, లాభము ఉంది నష్టము ఉంది. కానీ ఏంటంటే ఎప్పుడైనా కూడా ఇప్పుడు చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా మన మాట తీరు బాగుంటే ప్రతి పిల్లలు మనం చాలా నెత్తి మీద పెట్టుకొని చూస్తారు, మన జీవితం సుఖంగా వెళ్ళిపోతుంది. అంతేకాకుండాను మనం నోటికి మన వయసు వస్తున్నా మన అహంకారాలు తగ్గించుకోకపోతే ఏ పిల్లలు చేస్తారండి? ఏ పిల్లలు చేయరండి. వాళ్ళ బిజీలు వాళ్ళ సంసారాలు వాళ్ళకి. ఇప్పుడు మనం ఆ వయసులో మనం ఏం చేసాము అన్నది కూడా మనం ఆలోచిస్తున్నాం. మనం ఏ పని చేసినా కూడా, ఏ ప్రతి పని చేసినా ఒక మాట అన్నా కొంచెం ఒక్క సెకండ్ ఆలోచించండి. ఆ వయసులో మనం ఎలా ఉన్నాం, ఆ వయసులో మనం ఏం చేసాం, ఆ వయసులో వాళ్ళతో ఎలా మాట్లాడాం, ఇలా ఆలోచించామనుకోండి సరిపోతుంది. అంతేగాని ఇప్పుడు వయసుతో మీరు తిండి తిన్నా కూడానండి, మనం పెద్దవాళ్ళం అయిపోతున్న కొద్దీ కొంచెం కొంచెం మనం ఇంటేక్ తగ్గిపోతుంటుంది ఫుడ్ తినడం. వయసులో ఉన్న వాళ్ళు తింటారు, ఎంతేసి తింటున్నారో వాళ్ళు, ఓ నాయన ఎంతేసి చేస్తున్నారు ఏమిటి అంత తిండి తినకే ఒంటికి మంచిది కాదు, ఆ పులుపులు తినకే ఒంటికి మంచిది కాదు, ఆ కారాలు తినకమ్మా అని కొడుక్కి కూతురుకో కోడలికో వాళ్ళు చెప్తే వాళ్ళకి కోపాలు వస్తాయి రా బాబు. ఆ టైంలో మనం ఎంత ఉప్పులు కారాలు తిన్నాం, వీళ్ళు ఇప్పుడు ఏం తింటున్నారు అసలు. ఇప్పుడు ఇవాళ రేపు పిల్లలను అడిగితే అసలు ఫుడ్ విషయంలో చాలా కేర్, మనకన్నా ఎక్కువ కేర్ తీసుకుంటున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళని రెస్ట్రిక్షన్ చేయకూడదు మనం, ఎందుకంటే ఆ వయసులో మనము తిని అన్నీ అనుభవించి వచ్చిన వాళ్ళం. ఇప్పుడు ఈ వయసు వచ్చాక మనకు అరగక, ఒంట్లో బాగోలేక, శక్తి లేక తినట్లేదు. అంతేగాని మనమే అరిగే శక్తి ఉండి నోట్లో తినగలిగే కారం ఉప్పు కారం తినగలిగే ఒంట్లో బీపీలు షుగర్లు లేకపోతే మనం అన్నీ తింటాం కదా. కాబట్టి వయసుతో పాటు కూడాను కొంచెం జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, కొంచెం జాగ్రత్తను సంపాదించుకోవాలి, మాట తీరును నేర్చుకోవాలండి. ఈ మూడు లేనప్పుడు మనం జీవితంలోని రాణించలేము, గెలవలేము. అనవసరమైన కష్టాలు ఏంటంటే కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం.
కష్టాలన్నీ కూడా <clears throat> కొని తెచ్చుకున్నాడు. అదే మనం వాళ్ళతో మంచిగా మాట్లాడుతూ నవ్వుతూ ఉంటూను మనకు ఎంతవరకు అవసరమో అంతవరకు మాట్లాడడం, చక్కగా మన పని మనం చేసుకుంటూ ఉండడం, ఇష్టమైందా కొంచెం వాళ్ళకి పని సాయం చేయడం, ఇష్టం మన చేత కాలేదు చేతనైతే ఇష్టము ప్లస్ చేతనవడం కూడా ఉంది. మనకి చెయ్యాలన్నా మన బాడీ సహకరించకపోతే చేయలేం కదా. కాబట్టి అది అలా చేస్తూ ఉండాలి. చేసామనుకోండి వాళ్ళకి మనకు ఒక చేదోడు వాదోడుగా అన్నట్టుగానే ఒక సపోర్ట్ ఉంటాము, వాళ్ళు మనకు ఒక సపోర్టుగా ఉంటారు. అంతేగాని మన అహంకారంతో ఇంకా మేము ఇలాగే ఉంటాం, మేము ఇలాగే తగ్గాం, మేము ఇలాగే చేయమంటే ప్రతి ఒక్కళ్ళకి సమస్యలు వస్తాయి. అయితే మీరు అందరూ అనొచ్చు, రాక్షస కోడళ్ళు కూడా ఉన్నారండి. కోడళ్ళు కూడా మనం చెప్పిన మాట వినని కోడళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులకి ప్రిఫరెన్స్ ఇచ్చే కోడళ్ళు ఉన్నారు, అత్తమామలు హీనంగా చూసే కోడళ్ళు ఉన్నారు. కానీ దాన్ని మనం ఏమి చెయ్యలేం. నేను ఇది ఈ రోజు వచ్చింది కాదు కదండి, మన అమ్మమ్మల నాయనమ్మల తాతల ముత్తాతల నుంచి వచ్చిన జనరేషన్ ఇది. ఇది రిలేషనే. ఈ కోడలు అన్నది ఒక కోడలు మంచిగా ఉంటుంది, ఒక కోడలు అలా ఉంటుంది. అది మన అదృష్టం బట్టి మన రాత బట్టి ఉంటుంది. అలాగనే అమ్మాయి ఎన్నో నమ్ముకొని మన దగ్గరికి వచ్చినప్పుడు అమ్మాయిని మన హీనంగా పలచగా చూస్తే బాగుండదు. ఆ అమ్మాయి ఇప్పుడు కొంచెం గట్టిది, తిరగబడుతుంది, ఏదో చేస్తుంది, ఏదో అంటుంది. అమ్మాయిని మీరు ఏ విధంగా, అమ్మాయిలో ఉన్న వీక్ పాయింట్ ఏదో తెలుసుకోండి. తెలుసుకున్న అమ్మాయిని ఏ విధంగా మార్చితే మంచిగా మాట్లాడుతుంది, ఏ విధంగా మన మాట ఎలా మాట్లాడితే అమ్మాయికి నచ్చుతుంది, మనం ఎలా తింటే అమ్మాయికి నచ్చుతుంది, మనం ఎలా ఉంటే అమ్మాయికి తప్పదండి. అలా ఉండక తప్పదు కూడా మనకి. ఎందుకంటే అయిపోయింది. మనం చిన్నప్పుడు అమ్మా నాన్న ఎలా చెప్తే అలా విన్నామా లేదా? మనం మన యుక్త వయసు వచ్చి పెళ్ళి అయ్యేదాకా ఇంచుమించుగానే అమ్మా నాన్న కంట్రోల్లోనే ఉన్నాం. తర్వాత ఒక 20, 30, 40 ఏళ్ళు మన స్వతంత్రంగా బతికాం. ఇప్పుడు మళ్ళీ మన చిన్నపిల్లలు అయిపోయాం. మన తల్లిదండ్రులు లాంటి వాళ్ళు మన పిల్లలు కూడాను మన ఎంతో బాగా చక్కగా చూసుకుంటారు. మనం సవ్యంగా ఉన్నామంటే వాళ్ళు చాలా బాగా చూసుకుంటారండి. ఈ అనవసరంగా పిల్లల మీద నిందలు వేయడం కూడా నాకు అంత నచ్చదు. అంటే తప్పు చెయ్యరా, వాళ్ళు అనలేదా, అన్నారు, చూసారు, చేశారు, మీరు మా ఇంటి ఉండి చూస్తే అంటుంది మీ కోడళ్ళు అంటే తెలుస్తుందని ఏవో కామెంట్లు పెడతారు. కానీ కోడల్ని అనకుండా ఎవరు ఉండమండి. అనబట్టే కదా వాళ్ళు మన అంటున్నారు. ఏదో మాట ఇప్పుడు మన పిల్లనైతే అనవా, మన పిల్లని కూడా అంటాం కదా, అలాగే కోడల్ని అంటాం. ఆ అమ్మాయి తప్పు తీసుకుంటే తీసుకోనండి, అది మనం పట్టించుకోకూడదు. మళ్ళీ అమ్మాయితో మన్నాడు ప్రేమగా మాట్లాడి మన తోవను మనం తెచ్చుకుంది ప్రయత్నాలు చేయాలి. చివరి దాకా ఎన్నాళ్ళు చేయాలంటే ఎన్నాళ్ళు అవసరమైతే అన్నాళ్ళు. కొంతమంది తొందరగా తోవలోకి వస్తారు, కొంతమంది లేటుగా వస్తారు. మనం చిన్నప్పుడు అందరం ఒకలాగా పెరిగామా. అన్న బాగా చదువుకునేవాడు, నేను బాగా చదివేదాన్ని కాదు. మా అమ్మ నన్ను తోవలో పెట్టి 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 చదివించింది. అలాగే మా తమ్ముడు అసలు చదివేవాడు కాదు, వాడిని దెబ్బలాడి కొట్టి నయ్యాన భయాన చేసి చదివించింది. అలాగే మా అక్క అలాగే చదివింది. అలాగే చదువు విషయంలో, తిండి విషయంలో నేను తీపి తినేదాన్ని కాదు, మా అమ్మ తీపి తినే మంచిది అనేది. ఇప్పుడు తీపి తిందామంటే తీపి తినడానికి షుగర్ జబ్బు, ఇలాగనమాట. అప్పుడు అమ్మా నాన్న మన ఎలా పెంచారు, ఇప్పుడు మన పిల్లలు మన అలా పెంచుతున్నారు అనుకుంటాం అనుకోండి, మనలోని ఇంక అసలు గొడవలు రావు మనం ఎవ్వరికీను. మన ఫస్ట్ ఏంటంటేనండి, పిల్లల ఆలోచన విధానం మారాలి అన్నది మటుకు చాలా తప్పు మాట. ముందు మన పెద్దవాళ్ళ ఆలోచన విధానం మారాలండి. పెద్దవాళ్ళ ఆలోచన విధానం మారితే ఆటోమేటిక్గా సంసారంలో గొడవలు రావు, అత్తమామలతో గొడవలు రావు, ఎవరితో ఏ సమస్యలు ఉండవు. కాబట్టి ముందు మనం మారడం నేర్చుకుందాం. అంతేగాని ముందు పిల్లలు చూడట్లేదు, చెయ్యట్లేదు, పిల్లలు ఇలాగుంటున్నారు, నేను ఒంటరి దాన్ని అయిపోయాను, నేను ఒంటరి వాడిని అయిపోయాను అంటారు. అది చాలా తప్పండి. నిజమే, ఒంటరి వాళ్ళం అయిపోయి ఆ బాధ ఉంటుంది కాదన్న, కానీ ముందు నుంచి కూడా మన పిల్లల పెంపకంలో కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటే గ్యారంటీగా అవుతుంది. అయితే వచ్చిన కోడలు మనకు ఎప్పుడైనా నుండి కోడలు కూతురు కాదు, అల్లుడు కొడుకు కాడు అంటారు. కాబట్టి ఎప్పుడూ కూడాను వాళ్ళ నుంచి అన్నీ ఆశించకూడదు. ఎంతవరకు ఆశించాలో అంతవరకే ఆశించాలి. ఎంతవరకు వాళ్ళు మనకు మర్యాద ఇస్తున్నారా, మనకు గౌరవిస్తున్నారా, మనకు సరి అయిన సదుపాయాలు చేస్తున్నారా చాలు. మిగిలిన విషయాలు వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకునండి, వాళ్ళ అమ్మకి పెట్టనివ్వండి, అక్క పెట్టనివ్వండి, చెల్లికి పెట్టనివ్వండి, లేకపోతే వాళ్ళ ఇష్టం ఏమన్నా చేసుకోండి, మనకు అనవసరం. కొడుకు కోడలు సంసార విషయంలో మనం దూరకుండా ఉన్నంతకాలం మనం చాలా ప్రశాంతంగా ఉంటాం. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే మన ఆరోగ్యం అంత బాగుంటుంది. మనం ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. అంతేగాని మనం అన్నిట్లో మనం వేలు దూర్చి ఉన్నాం అనుకోండి, మనకి సమస్యలు తప్ప అన్నమాట. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. రేపు ఇది ఇలాగే మీ అందరూ ఏంటంటే నాకు చిన్న హెల్ప్ చేయండి. రేపు ఏ విషయంలో చెప్పాలో కొంచెం కామెంట్లు పెడితే నేను మళ్ళీ ఆ కొత్త కొత్త విషయాలు అంటే చదువుతున్నాను చాలాను, కానీ ఏవి చెప్పాలో ఏవి ఎలా మా ముందు వెనక అనే ఆలోచన తెగట్లేదు. మీరు ఇంకా ఇద్దరు ఎవరైనా ప్లీజ్ అందరూ కూడా, ఎవరైనా కదా అందరూ కూడా ఇంకా ఏ విషయంలో మాట్లాడుకుంటే బాగుంటుంది చిన్న చిన్న హింట్స్ ఇవ్వండి, నేను దాని విషయం మాట్లాడతాను. ఇదే ఫలానా విషయం ఇలా మాట్లాడండి, ఫలానా విషయం మాకు చెప్పండి అని అడగండి, నేను చెప్తాను. కామెంట్స్లో అది పెట్టడం మర్చిపోకండి. పొడుపు కథ చూద్దామా? పొడుపు కదండి. పిడికెడంత పిట్ట అరిచి గోల పెడుతుంది. ఎత్తుకున్నాం అనుకోండి దాన్ని, చెవిలో గుసగుసలాడుతుంది. ఏమిటది మీకు తెలుసా? ఏంటో చెప్పండి చూద్దాం. నిన్నటి జవాబు ఏంటంటే, నేను అడిగిన పొడుపు కథ ఏంటి, అమ్మాయిల ముందు ధైర్యంగా నిలబడి విజిల్ వేసేది ఎవరు అని అడిగాను కదా, పోలీస్ అండి. ఇవాళ పొడుపు కథ చూశారు కదా, ఎంతమంది జవాబులు పెడతారో చూస్తాను. గబగబా సరదాగా పెట్టండి అందరూను, రిక్వెస్టింగ్గా అడుగుతున్నాను, సరదాగా అందరూ జవాబులు పెట్టండి. అలాగే ఇది కూడా చిన్న రిక్వెస్ట్ అందరికీను, ఇంకే టాపిక్ మాట్లాడితే బాగుంటుందో, మీ అందరికీ ఏది ఇంట్రెస్ట్ ఉందో ఒక్కొక్కడు ఒక్కొక్క చెప్పండి, ఓ రోజు కూడా మాట్లాడుకుందాం. Okay, thank you, bye.